హైదరాబాద్‌లోని జూబ్లీహిల్స్‌లో సీఎం రేవంత్ రెడ్డి నివాసం ముందు గురుకుల అభ్యర్థులు ఆందోళనకు దిగారు. గురుకుల నియామకాల్లో అవకతవకలు జరిగాయని, గురుకుల బోర్డు అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. కేవలం గురుకుల బోర్డు నిర్వాహకంతో మేమంతా నష్టపోయామని నిరసన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి పెద్ద సంఖ్యలో గురుకుల అభ్యర్థులు చేరుకున్నారు. తమకు న్యాయం చేసే వరకు అక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదంటూ మోకాళ్లపై నిరసన తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు నచ్చజెప్పిన ఫలితం రాలేదు. రిలింక్విష్మెంట్ ఇచ్చి బ్యాక్లాగ్ లేకుంటే అన్ని పోస్టులు భర్తీ చేయాలన్న కొంతకాలంగా కోరుతున్నా ప్రభుత్వం స్పందించడం లేదని వాపోయారు. కొంతమంది అభ్యర్థులు సీఎం రావాలి, న్యాయం చేయాలంటూ మోకాళ్లపై నిల్చొని నినాదాలు చేశారు.
ఈ ట్రిప్ నిరంకుశంగా
మా జాబ్స్ మాకు ఇప్పియండి అన్న, సీఎం అన్న అడుక్కుంటున్నాం మేము.
సానుభూతి కూడా లేదు.
తెలంగాణ ఆడపిల్లలు అందరూ అడుక్కుంటున్నారు మిమ్మల్ని.
మా జాబ్స్ ఇక్కడనే
మా జాబ్స్ మాకు ఇప్పించండి అన్న. మీరు ఒక వెబ్ నోట్ ఇస్తే మా జీవితాలన్నీ బాగుపడతాయి
అన్నారు. మాకు డౌన్ మెరిట్ లిస్ట్ ఇచ్చే వరకు మేము ఇక్కడనే కూర్చుంటాము. ఈ రోజు వెబ్ నోట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. వెబ్ నోట్
మీరు వెబ్ నోట్ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదన్న.
ఈ జాబ్ జీవితం కాదు ఇక్కడనే కూర్చుంటాము.
5 నెలల నుంచి తిప్పుకుంటున్నారు గవర్నమెంట్. 5 నెలల నుంచి కాళ్ళు అరిగిపోయేలా తిరుగుతున్నాం.
మాకు మెరిట్
ఇంట్లో పిల్లల్ని వదిలేసి, ఫ్యామిలీస్
గవర్నమెంట్ ఈ రోజు స్పందించాలి, మా కోరికను నెరవేర్చాలి. ఇది కోరిక కూడా కాదు, మా హక్కు.
రెండు ఒకేలా.
మేము ఫ్రీగా జాబ్ ఇవ్వమనట్లేదు. మాకు ఎలాగైనా ఈ రోజు డౌన్ మెరిట్ లిస్ట్ ఇస్తామని వెబ్ నోట్ ఇచ్చే వరకు గుడి దగ్గర కూర్చొని పెద్దమ్మ తల్లి చెప్తారా, ఎవరు చెప్తారో మాకు తెలియదు.
మాకైతే హోప్
వెబ్ నోట్ ఇవ్వాలని
రిలీజ్ చేయాల్సింది.